బ్రేకింగ్ చూస్తున్నాం. వరుస ఎన్కౌంటర్లతో భద్రాద్రి ఏజెన్సీ ప్రాంతంలో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. చర్ల ప్రాంతంలో మావోయిస్టుల కోసం భద్రతా బలగాలు కూంబింగ్ చేపట్టారు. దీంతో ఏజెన్సీలో హై అలర్ట్ ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఆదివాసీ గ్రామాలు భయం గుప్పెట్లో ఉన్నాయి. ఇక హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టులు సైలెంట్గా ఉన్న పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు మిగతా మావోయిస్టులను ఏరివేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. వరుస ఎన్కౌంటర్లతో భద్రాద్రి ఏజెన్సీ ప్రాంతంలో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. చర్ల ప్రాంతంలో మావోయిస్టుల కోసం భద్రతా బలగాలు కూమింగ్ చేపట్టారు. దీంతో ఏజెన్సీలో హై అలర్ట్ ప్రకటించారు. దీని నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి, ఈరోజు దాదాపుగా బంద్ ప్రకటించారు మావోయిస్టులు, భారత్ బంద్. ఈ వరుస ఎన్కౌంటర్తో భద్రాద్రి ఏజెన్సీ ప్రాంతం మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటించారు ఇటు పక్క అధికారులు. దీని గురించి ప్రస్తుతం తాజా అప్డేట్ ఏంటి?
ఎక్కడ వరుస ఎన్కౌంటర్లతో భద్రాద్రి జిల్లాలోని ఏజెన్సీ ప్రాంతాల్లో అన్నింటిలో కూడా హై అలర్ట్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతోంది. పూర్తిగా హిడ్మా ఎన్కౌంటర్ అయిన తర్వాత హిడ్మా ఎన్కౌంటర్ పూర్తిగా ఫేక్ అంటూ కూడా ఈరోజు నవంబర్ ఇరవై మూడున పూర్తిగా మావోయిస్టుల నిరసన దినంగా ప్రకటించాలి, ఈ రోజు నవంబర్ ఇరవై మూడున నిరసన దినంగా ప్రకటించాలని చెప్పేసి కూడా మావోయిస్టుల కేంద్ర కమిటీ సభ్యుడు అభయ్ పేరిట కూడా లేఖను విడుదల చేసిన పరిస్థితుల్లో పూర్తిగా వరుస ఎన్కౌంటర్లతో అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న ఏజెన్సీ ప్రాంతాలన్నింటిలో కూడా హై అలర్ట్ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతోంది. ముఖ్యంగా ఆ చెర్ల అటవీ ప్రాంతంలో మావోయిస్టులు పూర్తిగా కూంబింగ్ చేప కూంబింగ్ చేస్తున్న పరిస్థితిని అక్కడ చూసుకోవచ్చు. ఆ చెర్ల చుట్టుపక్కల గ్రామాల్లో మొత్తం కూడా రహదారుల మీద ఆ చెక్ పోస్టులు పెట్టి వచ్చిపోయే వాహనాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతోంది. ఎవరెవైనా మావోయిస్టుల సానుభూతి పరులు కానీ ఎవరైనా మావోయిస్టులు కానీ ఆ ప్రాంతం గుండా ఆ రవాణా అవుతున్నారా లేదా అనే అంశం కూడా పూర్తిగా భద్రతా బలగాలు ఫోకస్ పెట్టిన పరిస్థితి కనబడుతోంది. ప్రతి ఒక్క వాహనాన్ని ఆపి ఆ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే ఆ వాహనాన్ని వదులుతున్న పరిస్థితి కనబడుతోంది. దీంతో ఏజెన్సీలో హై అలర్ట్ అయితే కొనసాగుతుందని చెప్పుకోవాలి. అంటే మావోయిస్టులకు సంబంధించి ఎప్పటికప్పుడు కూడా కేంద్రత కేంద్ర భద్రతా బలగాలు ఇటు పోలీసులు కూడా దాదాపు ఎక్కడికక్కడ చర్యలు చేపడుతూనే ఉన్నారు. ప్రభుత్వం మావోయిస్టుల ఏరివేత లక్ష్యంగా కూడా ముందుకు అడుగులు వేస్తున్న నేపథ్యంలో వరుసగా ఎన్కౌంటర్ అయితే జరుగుతున్నాయి. కొంతమంది ఆ ఎన్కౌంటర్ బారిన పడి కొంతమంది మావోయిస్టులు చనిపోతుంటే మరికొంతమంది అగ్ర నాయకులు కూడా పూర్తిగా వరుస లొంగుబాట్లో కూడా వరుస లొంగుబాట్లతో మావోయిస్ట్ పార్టీ పూర్తిగా కూడా అంతం అవుతుందనే ఊహాగానాలు కూడా పూర్తిగా మనకు కనిపిస్తున్న పరిస్థితి కనబడుతోంది. దీంతో అసలు ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్న ఆ భయంలో కూడా పూర్తిగా ఆదివాసీ గ్రామాలు కూడా పూర్తిగా భయం గుప్పిట్లో జీవిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే ఏ నిమిషంలో మావోయిస్టులు ఎదురుపడతారు, ఏ నిమిషంలో భద్రతా బలగాలు కాల్పులు జరుపుతాయి అన్న అంశం తెలియక గందరగోళ వాతావరణంలో పూర్తిగా భయం గుప్పిట్లో అయితే ఆ ఏజెన్సీ గ్రామాలు ఉన్న పరిస్థితి కనబడుతోంది. పూర్తిగా హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఎన్నో ఒడిదుడుకులని మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటున్న పరిస్థితి కనబడుతోంది. ఎందుకంటే అగ్రనేత, మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అతని సతీమణితో పాటు మరో నలుగురు సహచర మావోయిస్టులు ఆ మృతి చెందిన తర్వాత కూడా పూర్తిగా ఒకవైపు ఎన్కౌంటర్లో మావోయిస్టులు భారీలో భారీ సంఖ్యలో మృతి చెందుతున్నారు. ఇటు వరుస లొంగుబాట్లను కూడా మావోయిస్టు అగ్ర పార్టీ నాయకులు కూడా పూర్తిగా లొంగిపోతున్న పరిస్థితుల్లో మావోయిస్ట్ పార్టీ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటుందని చెప్పేసి ఆ క్లియర్ గా చెప్పాల్సి వస్తుంది. అంటే ఎన్నో ఒడిదుడుకుల నేపథ్యంలో అసలు వాళ్ళ నెక్స్ట్ ప్లానింగ్ ఏంటనేది కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది. సో ఎన్కౌంటర్ తర్వాత కూడా, అంటే హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత పూర్తిగా మావోయిస్ట్ పార్టీ నాయకులు కూడా పూర్తిగా సైలెన్స్ లో ఉన్న పరిస్థితి కనబడుతోంది. అసలు ఈ సైలెన్స్ కి సంకేతం ఏంటి? ఏమన్నా ఇంకా దీనికంటే ఇంకా ఎక్కువగా భారీ మొత్తంలో ఏమన్నా ఆ వ్యూహరచనలు మావోయిస్ట్ పార్టీ నాయకులు చేస్తున్నారా అంటే ఈ సైలెన్స్ వెనుక ఈ సంకేతాలు పూర్తిగా వ్యూహరచన చేస్తున్నారనే సమాధానం అయితే మనకు క్లియర్ గా కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే గత నెల రోజులుగా పూర్తిగా భద్రతా బలగాలు ఎదురుకాల్పుల్లో మావోయిస్టులు చనిపోతున్నారు. పూర్తిగా భద్రతా బలగాలదే పై చేయిగా నడుస్తుంది. కానీ ఆ మావోయిస్టులు ఎందుకు వెనకడుగు వేస్తున్నారనే అంశం కూడా పూర్తిగా క్లియర్ గా తెలియాల్సిన పరిస్థితి కనబడుతోంది. అంటే ఆ దాదాపు ఈ సంకేతం వెనుకున్న అనుమానాలు ఏంటనేది కూడా పూర్తిగా మనకు తెలియాల్సిన పరిస్థితి ఉంది. సో ఏజెన్సీ ప్రాంతాలని భద్రతా బలగాలు కూడా పూర్తిగా జల్లెడ పడుతున్న పరిస్థితి కనబడుతోంది. అంటే ఎక్కడ ఏ గ్రామంలో మావోయిస్టు సానుభూతి పరులు ఉన్నారు, మావోయిస్టులు ఉన్నారు, అసలు మావోయిస్టులకి సమాచారం ఏ రూపాన వాళ్లకు సమాచారం వెళ్తుందన్న దాని మీద కూడా పోలీసులు క్లియర్ గా దృష్టి పెట్టి అక్కడ క్షుణ్ణంగా ఆ క్యూమింగ్ అలాగే జల్లెడ పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అసలు పూర్తిగా మిగతా మావోయిస్టులను ఏరువైతే లక్ష్యంగా కూడా పోలీసులు ముందుకు అడుగులు వేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. అసలు ఏజెన్సీలో ఏం జరుగుతుందో కూడా తెలియక అక్కడ ఉన్న గ్రామ ప్రజలు కూడా అంతా కూడా భయం భయంగా జీవిస్తున్న పరిస్థితి. అసలు ఎప్పుడు ఏం జరుగుతుంది, ఎటువైపు నుంచి బుల్లెట్లు ఆ దూసుకొస్తాయో కూడా తెలియక ఇంట్లోంచి బయటికి రావడానికే చాలా జంకుతున్న పరిస్థితిని మనం ఏజెన్సీ ప్రాంతంలో చూస్తున్నాం. సో పూర్తిగా ఈ రోజు ఎన్కౌ మా మావోయిస్టుల నిరసన దినంగా మావోయిస్ట్ పార్టీ ప్రకటించింది. సో ఈ రోజు నిరసన దినంగా ప్రకటించడంతో ఇంకా ఏం అఘాయిత్యానికి మావోయిస్టులు పాల్పడతారో అన్న ఆ భయంతో కూడా భద్రతా బలగాలు మొత్తంగా కూడా ఇటు చెర్ల, వెంకటాపురం ఏజెన్సీ ప్రాంతాల్లో ఇటు అడవిలో పెద్ద సెర్చ్ ఆపరేషన్ అయితే మొదలుపెట్టాయి. క్యూమింగ్ క్యూమింగ్ చేస్తున్నారు. పూర్తిగా గ్రామాలన్నీ కూడా జల్లెడ పడుతున్న నేపథ్యంలో అసలు మావోయిస్టులు ఎందుకు ఇంత సైలెన్స్ గా ఉన్నారు, ఏదన్నా ఇంకా దీనికంటే భారీగా భద్రతా బలగాల మీద కాల్పులు జరపడానికి ఇంకేమైనా ప్లాన్ చేస్తున్నారా అనేది కూడా మనకు ఆ పూర్తిగా తెలియాల్సిన పరిస్థితి కనబడుతోంది. మరికొంతమంది ఆ అగ్ర నాయకులు కూడా ఇటు వరుస లొంగుబాటు నిన్న చూసుకున్నాం మనం. ఆ తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదురుగా దాదాపు ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయా లొంగిపోయారు. అందులో అగ్ర నాయకులు కూడా ఉన్నారు. ఒక్కొక్క అగ్ర నాయకుడి మీద దాదాపు ముప్పై నుంచి నలభై లక్షల క్యాష్ రివార్డు కూడా వాళ్ళ వాళ్లకు అందజేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఆ క్యాష్ రివార్డుల కోసం కొంతమంది అగ్ర నాయకులు లొంగిపోతున్నారు అని చెప్పేసి కూడా మావోయిస్ట్ నాయకులు వాళ్ళని కోవర్ట్లుగా భావిస్తున్న పరిస్థితి కనబడుతోంది. అంటే పక్కాగా కోవర్టు వ్యవస్థ ద్వారా మావోయిస్టుల ఆ పూర్తి పరిస్థితులు అంటే ఎక్కడికి వెళ్తున్నారు ఏంటనేది కూడా పూర్తిగా కోవర్టు వ్యవస్థ ద్వారా పోలీసులు క్షుణ్ణంగా మావోయిస్టుల గురించి పూర్తి సమాచారం తీసుకొని ఆ మావోయిస్టుల మీద కాల్పులకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా ఇటు మావోయిస్ట్ పార్టీ నాయకులు అభిప్రాయపడుతున్న పరిస్థితుల్లో హిడ్మా ఎన్కౌంటర్ కూడా ఖచ్చితంగా ఇది కోవర్ట్ ఆపరేషన్ లో భాగంగానే జరిగిందని చెప్పేసి కూడా మావోయిస్ట్ నాయకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఏది ఏమైనా ఏజెన్సీ ప్రాంతం మొత్తంగా కూడా హై అలర్ట్ అయితే కొనసాగుతున్న పరిస్థితి కనబడుతోంది. ఏ ఒక్క వాహనాన్ని కూడా వదలకుండా క్షుణ్ణంగా తనిఖీలు చేసిన తర్వాతే పంపిస్తున్న పరిస్థితి. దీంతో ఏజెన్సీ మొత్తం కూడా హై అలర్ట్ వాతావరణంగా ఉందని చెప్పుకోవచ్చు Rahim.
Right, thank you for update.